నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వినాయక చవితిని ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వినాయకుని జ్ఞానానికి, సంపత్తుకి మరియు మంచి అదృష్టానికి దేవుడిగా పూజిస్తారు. ఏదైనా ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు లేక కొత్త పనులు ప్రారంభించేటప్పుడు వినాయకుడిని ప్రార్థించడం సర్వసాధారణం. వినాయక చవితికి అనేక రకాల రంగురంగుల వినాయకుడి బొమ్మలు మార్కెట్లో వచ్చేస్తాయి. కానీ వినాయక చవితి రోజు చేసే పూజలో ఎలాంటి ప్రతిమను వాడాలి, అది ఏ రంగుదే అయి ఉండాలి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీటికి గణేశ పురాణంలో సమాధానం కలదు. పార్థివీ పూజితామూర్తి స్త్రియవా పురుషేణవా ఏకాదదాతి సా కామ్యం ధనపుత్రి పశూనపి. పురుషుడు గాని స్త్రీ గాని మట్టితో చేసిన గణపతి ప్రతిమను పూజ చేసినచో ధనపుత్ర పశ్వాది సమస్త సంపదలను పొందగలరు. ఆ ప్రతిమ ఎలాంటి మట్టితో చేయవలను? మృత్తికాం సుందరాం స్నిగ్ధాం క్షుద్రపాషాణ వర్జితాం. శుభ్రమైనది, మెత్తనిది, రాళ్ళు ఇతర మాలిన్యము లేనిది అగు మట్టిని స్వచ్ఛమైన నీటితో తడిపి ప్రతిమను చేయవలను. కృత్వా చారుతరాం మూర్తిం గణేశస్య శుభాం స్వయం సర్వావయవ సంపూర్ణాం చతుర్భుజ విరాజితాం. నాలుగు చేతులు గల వినాయక ప్రతిమను స్వయముగా చేసుకొనవలెను. అయితే ఇది అందరికీ సాధ్యం కానిది. ప్రతి పట్టణములోనూ అప్పటికప్పుడు మట్టిని అచ్చులో వేసి ప్రతిమను చేసి ఇచ్చు అంగళ్ళు వినాయక చవితి ముందు రోజు నుండే పెడుతున్నారు. అట్టి ప్రతిమ అన్నిటికన్నా మంచిదని గణేశ పురాణమును బట్టి తెలుస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజకు ఉపయోగించి ధన, పుత్ర, పశ్వాది సమస్త సంపదలను పొందాలని కోరుకుంటోంది మీ t&t telugu world. మట్టి గణపతి ద్వారా మన ప్రకృతిని కూడా మనం కాపాడుకున్న వారం అవుతాం. వినాయక చవితి రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకొని మామిడి ఆకుల తోరణం కట్టుకోవాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. కుటుంబ సభ్యులంతా తలంటుకొని స్నానం చేయాలి. దేవుని గదిలో గాని పరిశుభ్రమైన ప్రదేశంలో గాని ఒక పీట వేసి దానిపై మనం తెచ్చుకున్న మట్టి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. వినాయకుడికి ఉండ్రాళ్లంటే చాలా ఇష్టం. మిగిలిన పిండి వంటలు లేకున్నా వీటిని తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వినాయకుడిని తయారు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి.
పూజకు కావాల్సిన సామగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తులు, కర్పూరం, తమలపాకులు, అక్షింతలు, వక్కలు, పూలు, పూలదండలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, పంచామృతం, దీపారాధన కుందులు, ఆవు నెయ్యి లేక నువ్వుల నూనె, పాలవెల్లి, ఛత్రం, దీపారాధన ఒత్తులు, వినాయకుడి మట్టి విగ్రహం, వినాయకుడి ఫోటో, ఉండ్రాళ్ళు, పాయసం, భక్ష్యాలు. ఎవరి శక్త్యానుసారం వారు నైవేద్యాలు తయారు చేసుకోవాలి. పత్రపూజకి 21 రకాల పత్రములు కావాలి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని వాడుక భాషలో ఏమంటారో కూడా తెలుసుకుందాం. మాచి పత్రం అనగా మాచిపత్రి, బృహతి పత్రం అనగా వాకుడాకు, బిల్వపత్రం అనగా మారేడు, దూర్వాయుగ్మం అనగా గరిక, దత్తూర పత్రం అనగా ఉమ్మెత్త, బదరీ పత్రం అనగా రేగువాకు, ఆపామార్గ పత్రం అనగా ఉత్తరేణి, తులసీ పత్రం అనగా తులసీదళము, చూతపత్రం అనగా మామిడి ఆకు, కరవీర పత్రం అనగా గన్నేరు, విష్ణుక్రాంత పత్రం అనగా విష్ణుక్రాంత, దాడిమీ పత్రం అనగా దానిమ్మ, దేవదారు పత్రం అనగా దేవదారు, మరువక పత్రం అనగా మరువం, సింధువార పత్రం అనగా జాజి ఆకు, గండకీ పత్రం అనగా గండకీ ఆకు, శమీ పత్రం అనగా జమ్మి ఆకు, అశ్వత్థ పత్రం అనగా రావి ఆకు, అర్జున పత్రం అనగా మద్ది ఆకు, అర్కపత్రం అనగా జిల్లేడు. ఈ 21 పత్రములలో ఏ పత్రమైనా దొరకని పక్షాన అక్షింతలను స్వామివారికి సమర్పించవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.